Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder OnPassive. Founders, ఈ మధ్య మన యాస్ సార్ మనకి డైరెక్ట్గా లైవ్ రూపంలో వచ్చి మనకు అప్డేట్స్ చెప్పలేకపోయినా, లేదా పాపప్ ద్వారా వచ్చి అప్డేట్స్ చెప్పలేకపోయినా సరే, మార్టీ డిగామో సార్ నుంచి కానీ, రెడ్ రెఫరెన్స్ సార్ నుంచి కానీ, అలాగే దిలాన్ సార్ నుంచి కానీ, క్రిస్ జాన్సన్ సార్ నుంచి కానీ, కాల్ రూపంలోనూ మెసేజ్ రూపంలోనూ కొన్ని రకాల అప్డేట్స్ అయితే మనకి ఏదో రకంగా ఫౌండర్స్ తెలియాలని ఆయన అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా రీసెంట్గా మన జరిగిన చాట్లో మార్టీ డిగామో సార్కి అలాగే క్రిస్ జాన్సన్ సార్కి నెక్స్ట్ ఫేజ్ గురించి కొన్ని విషయాలు అనేవి మన యాస్ సార్ అయితే చెప్పడం జరిగింది. ఆయన ఏం చెప్పారు ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే పేరు పేరున అందరికీ thank you అండి. నిన్న దాదాపు తొమ్మిది వందల కామెంట్స్ పైన మన ఫౌండర్స్ అయితే పెట్టారు. ఎస్, మీరు చెప్పే అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ జెన్యూన్గా ఉంది. వేరే వాళ్ళని మీరు పట్టించుకోవద్దు, ఎందుకంటే చాలా యూట్యూబర్లు వాళ్ళకు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళని మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నారు. Thank you అండి. ఇక ఒకటి రెండు కామెంట్స్ అవతల వాళ్ళకి పాజిటివ్గా వస్తాయి. మా ఐదు రెండు మూడు కామెంట్లు వచ్చినాయి, మిగతా అన్ని మనకు మాత్రమే ఎస్ అని పెట్టారు. Thank you. మనకి టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్లోకి వెళ్ళే ముందు క్రిస్ జాన్సన్ సార్ నేను ఒక పోస్ట్ పెట్టారు, ఆ పోస్ట్ అనేది చూద్దాం. అటెన్షన్ ఇండియా, యాస్ సార్తో మీరు అందరూ నిలబడినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. కొన్ని చెడ్డ యాపిల్స్ అనేవి మనకు ఉన్నాయి, కానీ వాటిని మనం పట్టించుకోవద్దు. లవ్ you all, me Chris Johnson అని చెప్పి ఆయన అయితే పోస్ట్ పెట్టడం జరిగింది అనమాట. దాదాపు one point five K likes దాకా వచ్చినాయి. అందుకే ఈ పోస్ట్ అని మీకు చెప్పాను. ఇంకా మనం మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే మన మార్టీ డిగామో సార్ కానీ క్రిస్ జాన్సన్ సార్ కానీ మన యాస్ సార్తో చాట్ రూపంలో మాట్లాడింది ఏంటంటే, యాస్ సార్ చెప్పే మాటలు కానీ ఆయన యొక్క చేసిన విధానం కానీ చాలా ఉత్తేజకరంగా ఉంది అని చెప్పి ఇక్కడ మార్టీ డిగామో సార్ వీళ్ళందరూ షేర్ చేసుకున్నారన్నమాట. అంటే కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉన్నట్టు, చాలా ఆనందంగా ఆయన అయితే మన ఆయనతో మాట్లాడుతున్నట్టు, క్రిస్ జాన్సన్ సార్తో వాళ్ళతో మాట్లాడుతున్నట్టు వాళ్ళైతే గమనించడం జరిగిందంట. దేని గురించి అంటే మ్యాక్సిమం మనకు వచ్చే నెక్స్ట్ ఫేజ్ గురించి ఆయన ఆలోచించే విధానం చాలా డిఫరెంట్గా ఉందని, అలాగే నెక్స్ట్ ఫేజ్ అనేది మరీ ఎక్కువ కాలం అయితే పట్టదు, చాలా తొందరగానే మనం నెక్స్ట్ ఫేజ్లోకి వెళ్తామని కూడా యాస్ సార్ అయితే వాళ్ళతో చెప్పారని మనకైతే వాళ్ళు అప్డేట్స్ అనేవి షేర్ చేసుకున్నారన్నమాట. ఇది మనకి మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు, ఎందుకంటే మనం ఎప్పటి నుంచో నెక్స్ట్ ఫేజ్ గురించి ఆలోచిస్తున్నాం. ఇంకా నెక్స్ట్ ఫేజ్ని చాలామంది వ్యక్తులు చాలా రకాలుగా అయితే మనకు చెప్తా ఉన్నారు, పలానా నెక్స్ట్ ఫేజ్ ఎలా ఉండొచ్చు, పలానా నెక్స్ట్ ఫేజ్ ఆ విధంగా ఉండొచ్చు అని. రియాలిటీలో మనం వచ్చిన తర్వాతే అసలు మన యాస్ సార్ ఏ విధమైన ఫేస్ అనేది మనకి రెడీ చేశారు, దాన్ని మనకి ఏ రకంగా ఉండబోతుంది, మనకి ఏ రకంగా యూజ్ అవుతుంది అనేది ఖచ్చితంగా మనం చూసి ఆనందపడచ్చు అన్నమాట. కాబట్టి యాస్ సార్ రీసెంట్గా చెప్పిన కాల్స్లో ఆయన ఏం చెప్పారంటే, మరీ నెలల నెలలు అయితే ఆన్ పేస్ పట్టదు, అలాగే సంవత్సరాలు అయితే పట్టదు, చాలా తొందరలోనే ఆన్ పేస్ మీ ముందుకు వస్తుందని చెప్పి రీసెంట్ అప్డేట్స్లో కూడా ఆయన చెప్పారు. కాబట్టి మ్యాక్సిమం మనం కూడా అదే మైండ్ సెట్తో ఉందామండి, ఓకేనా. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం అయితే ఇక్కడ ఏమీ లేదు. పాజిటివ్గా మనం ఉన్నాము, అదే పాజిటివ్గా మనం అయితే ముందుకు వెళ్దాం. ఎందుకంటే యాస్ సార్ మాటల్లో మనకు ఆ యొక్క క్యూరియాసిటీ అయితే కనిపిస్తుంది, అంటే ఏదో సాధించిన ఆ యొక్క అనుభవం అనేది ఆయనకి ఎప్పటి నుంచో ఉంది. పైగా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కటి ఆయన కంట్రోల్లోనే ఉంది కాబట్టి ఆయన చేసే ప్రతి అడుగు ఒకటికి రెండుసార్లు ఆలోచించి వేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మనకు ఒక మంచి నెక్స్ట్ ఫేస్ని రెడీ చేస్తారని మనం అనుకుందాం. అంటే ప్రజెంట్ ఉన్న ఫేస్ కాకుండా నెక్స్ట్ వచ్చే ఫేస్ సెకండ్ ఫేస్ అనుకోవచ్చు మనం. సెకండ్ ఫేస్ని రెడీ చేస్తున్నారని మనం ఇక్కడ ఖచ్చితంగా అనుకోవచ్చు అన్నమాట. కాబట్టి మనందరికీ అది బెనిఫిట్ ఇచ్చే విధంగానే ఆ యొక్క సెకండ్ ఫేస్ అనేది రెడీ చేస్తున్నారు. ఓకేనా? కాబట్టి ఆ సెకండ్ ఫేస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో ఎవరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ అయితే లేదు. ఎవరైనా సరే వారు ఊహాగానాలు మాత్రమే మీతో షేర్ చేసుకోగలరు. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే చాలామంది ఫౌండర్స్ మన ఆన్ పేస్ మీద ఉన్న నమ్మకాన్ని ఏం చేయాలో తెలియక కొన్ని రకాల పోస్టులు క్రియేట్ చేసి, అంటే మనం రీసెంట్గా చాలా రోజుల నుంచి మాట్లాడుకున్నాం, రెండు మూడు రోజులు బట్టి పలానా ఇండియాలో అది జరుగుతుంది, పలానా యూఎస్లో ఇదే జరుగుతుంది, దుబాయ్లో ఇది జరుగుతుంది అని చెప్పి చాలా రకాలుగా మన ఫౌండర్స్లో కొంతమంది వ్యక్తులు అయితే పోస్టులు క్రియేట్ చేసి మనకి సోషల్ మీడియాలో పంపించడం జరుగుతుంది. కొన్ని వాట్సాప్ ద్వారా షేర్ అవుతాయి, కొన్ని ఏమో ఫేస్బుక్ ద్వారా షేర్ అయితే, కొంతమంది ఏకంగా డైరెక్ట్గా యూట్యూబ్లోనే పెడుతూ ఉన్నారన్నమాట. దీని గురించి కూడా మన క్రిస్టియన్ సార్ మాట్లాడిగా సరే చెప్తా ఉన్నారు. మీరు ఆన్ బేస్తో పాజిటివ్గా ఉన్నందుకు సంతోషిస్తున్నాము, కానీ లేనిపోని విషయాలను కంపెనీ కూడా అఫీషియల్గా కన్ఫర్మ్ చేయని విషయాలను, అసలు కంపెనీ చెప్పని విషయాలను ఓన్గా క్రియేట్ చేసి చెప్పడం వల్ల చాలామంది ఫౌండర్స్కి ఇబ్బందిగా అనిపించే అవకాశం ఉంది. దాంతోపాటు మీరు చేసే ఈ పోస్టుల వల్ల కానీ ఈ యొక్క వీడియోస్ వల్ల కానీ కంపెనీకి లాభం కన్నా నష్టమే ఎక్కువ జరుగుతుంది. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను పాయింట్. ఎందుకంటే కంపెనీలో చెప్పని విషయాలు ఏవైతే ఉన్నాయో, అంటే కంపెనీ మనకి అఫీషియల్గా కొన్ని విషయాలు చెప్పలేదు. ఆఫీసులు ఎక్కడ ఉన్నాయి, కొత్త ఆఫీసులు ఎక్కడ ఉన్నాయని మనకు తెలియదు. అలాగే ప్రజెంట్ ఉన్న రీస్ట్రక్చర్లో ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, ఎంతమంది ఎంప్లాయీస్ని తీసేశారు, అసలు ప్రజెంట్ ఎంప్లాయీస్ ఎంతమంది వర్క్ చేస్తున్నారు అనే విషయాలు కూడా కంపెనీ షేర్ చేయలేదు. కాబట్టి ఎంతవరకు కంపెనీ మనకు షేర్ చేసిందో అంతవరకు మాత్రమే మనం మాట్లాడాలి. కాబట్టి మనకు షేర్ చేసింది ఏంటి, కొత్త ఆఫీసులో వర్క్ అనేది జరుగుతుందని యాష్ సార్ చెప్పారు. అలాగే ఆన్ పేస్ అనేది ఇంకా ఎక్కువ నెలలు అయితే పట్టదని చెప్పి యాష్ సార్ అయితే షేర్ చేశారు. అలాగే నెక్స్ట్ ఫేజ్ త్వరగా వస్తుందని యాష్ సార్ అయితే షేర్ చేశారు. అదేవిధంగా ప్రజెంట్ మనకున్న పరిస్థితుల్ని సిచ్యువేషన్ ఇంకా బెటర్గా నేను తీర్చిదిద్దుతానని కూడా యాష్ సార్ అయితే షేర్ చేశారు. ఇంతవరకు మాత్రమే మన యాష్ సార్ మనతో ఏ విషయాన్ని కానీ ఏ అప్డేట్ని కానీ షేర్ చేశారు అంతే. ఓకేనా? అంతకుమించి మన యాష్ సార్ పలానా అది జరిగింది, పలానా ఇది జరిగింది, అక్కడ అది ఉంది, పక్కన ఇది ఉంది అని చెప్పి ఆయన ఓన్గా పాప రూపంలో కానీ లేదా వాయిస్ రూపంలో కానీ మిగతా లీడర్స్ కూడా ఎటువంటి అప్డేట్ కూడా అఫీషియల్గా మనకు ఇవ్వాల. కాబట్టి మన ఫౌండర్స్ పాజిటివ్గా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే ఆన్ పేస్తో వాళ్ళు ఎప్పటి నుంచో కలిసి ఉన్నారు, యాష్ సార్తో కలిసి ఉన్నారు, అదంతా మంచి విషయమే. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి, అంటే ప్రజెంట్ మనం అంతా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణంలో ఉన్నాము. ఆ ఇబ్బందికరమైన వాతావరణాన్ని సరి చేసుకోవడం కోసం మనం అయితే వర్క్ చేస్తూ ఉన్నాము. ఈ యొక్క వర్క్లో మన వాళ్ళు పెట్టే పోస్టుల వల్ల కంపెనీకి అలాగే ఫౌండర్స్ కూడా నష్టమే జరుగుతుంది, కానీ ఎక్కడా కూడా లాభం అనేది జరగల. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటే గతంలో కూడా ఇలాంటి పోస్టులు పెట్టడం ద్వారానే మనకి కంపెనీకి కొన్ని రకాల ఇబ్బందులు వచ్చి, అంటే ఓవర్గా హైప్ క్రియేట్ చేయడం వల్ల చాలామంది ఫౌండర్స్ కానీ చాలామంది వ్యక్తులు కానీ ఆ యొక్క హైప్ను మాత్రమే చూస్తారు. అంతేగాని రియాలిటీలో కంపెనీ మనకి ఏం చేస్తుంది, కంపెనీ ప్రజెంట్ ఏ సిచ్యువేషన్లో ఉంది, ఇవన్నీ వాళ్ళు పట్టించుకోరు. ఎందుకంటే కేవలం ఆ పోస్ట్ చూసి పలానా టైం కల్లా అది వచ్చేస్తుందేమో, పలానా టైం కల్లా ఇది వచ్చేస్తుందేమో అని ఒక మైండ్ సెట్లో మన అందరూ ఫౌండర్స్ ఉంటాం, అంతే కదా. మీరే నేనైనా పలానా నవంబర్ ముప్పై తారీఖు కల్లా ఏదో వస్తుందంట అని చెప్పి ఎవరైనా స్ప్రెడ్ చేశారనుకోండి, అది నిజమా అబద్ధం అనేది కూడా మనం ఎక్కువగా పట్టించుకోం. నవంబర్ ముప్పై కల్లా మనకి ఏదో వస్తుందంట హ్యాపీగా అని అనుకుంటాం. కానీ రియాలిటీలో అది నవంబర్ ముప్పై కల్లా ఏమీ జరగకపోతే మళ్ళీ మనకు ఆ నెగిటివ్ థాట్స్ అనేవి వచ్చేస్తాయి. ఎప్పుడు ఇదే విధంగా అని చెప్తారు, నవంబర్ అంటారు, డిసెంబర్ అంటారు, జనవరి అంటారు, ఎప్పుడు ఏదో నెల చెప్తూ ఉంటారు, ఏం రావు అని చెప్పి అది ఆ యొక్క మైండ్ సెట్లోకి మనం వెళ్ళిపోతాం. ఆ మైండ్ సెట్లోకి వెళ్ళడానికి కారణం ఎవరంటే ఇటువంటి పోస్టులు క్రియేట్ చేసి పెట్టేవాళ్ళు. అలాగే ఇటువంటి పోస్టుని క్రియేట్ చేసి పెట్టిన వాళ్ళు కాకుండా ఆ పోస్ట్ని ఎక్కువగా పోస్ట్ చేసేవాళ్ళు, అంటే వేరే గ్రూపుల్లో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి పోస్ట్ చేసి చెప్పేవాళ్ళు. వీళ్ళ వల్ల వాళ్ళు తెలిసి తెలియకుండా ఆ పోస్ట్ని హైలైట్ చేయడం వల్ల మనం దాన్ని నమ్మి నిరాశపడడం అనేది ప్రజెంట్ అయితే జరుగుతుందన్నమాట. ఓకేనా? కాబట్టి ఇటువంటి పోస్టులు తగ్గించి ఆ కంపెనీ మీద ఉన్న జెన్యూనిటీని ఏదో ఒక మంచి మోటివేషన్ వర్డ్స్ కింద మనం పెట్టినట్టయితే అది పక్క వారికి యూజ్ అవుతుంది, మనకు కూడా యూజ్ అవుతుంది. ఆ రకంగా కొద్దిగా ప్రయత్నం చేయండి. ఓకేనా? మీకు ఇది కూడా క్లియర్ అనుకుంటున్నాను. అదేవిధంగా గతంలో అయితే మనం మనం తీసుకున్న రూట్ ఏదైతే ఉందో, అంటే మన ఆన్ పేస్ జర్నీ ఏదైతే ఉందో ఆ జర్నీలో మనం తీసుకున్న రూట్ ఏదైతే ఉందో ఆ రూట్ అనేది అంత పర్ఫెక్ట్గా లేదు. దానివల్లే మనం కొద్దిగా ఇబ్బంది పడ్డాం. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం కరెక్ట్ అయిన రైట్ పొజిషన్లో అయితే ఉన్నాము, అలాగే రైట్ దారిలో అయితే మనం అయితే వెళ్తూ ఉన్నాము అని కూడా ఇక్కడ మనకి యాజ్ సార్ అయితే చెప్పడం జరిగిందంట. అంటే మనం రైట్ సిచ్యువేషన్లో ఉన్నాము, రైట్ ట్రాక్లోనే మనం అయితే ఉన్నాము. కాబట్టి మనం మంచి ట్రాక్లో ఉన్నాం కాబట్టి తొందరగా అన్ని విషయాలు జరగడానికి, తొందరగా మనం అన్నీ తేవడానికి అయితే యూజ్ ఉంటుందని కూడా యాజ్ సార్ చెప్పారంటే. అలాగే తొందరలో కుదిరినంత వరకు నేను ఫౌండర్స్తో మాట్లాడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను. త్వరలో ఏదో రకంగా మనకైతే యాజ్ సార్ లైవ్ రూపంలోనో లేదంటే పాపప్ రూపంలోనో మనకంటూ కొన్ని అప్డేట్స్ అనేవి ఇవ్వడానికి అయితే ఛాన్సెస్ ఉంది. ఓకేనా ఫౌండర్స్, ఇవన్నీ మీకు అర్థమైనాయి అనుకుంటున్నాను. నాకు తెలిసి మ్యాక్సిమం మొన్న కూడా మనం మాట్లాడుకున్నాం, ఈ నవంబర్ ఎండింగ్ లోపే అండ్ నవంబర్ ముప్పై లోపు కానీ లేకపోతే అక్టోబరు సారీ డిసెంబర్ ఒకటిలో ఉండి కానీ మనకు ఖచ్చితంగా యాజ్ సార్ నుంచి లైవ్ మీటింగ్ కానీ లేదంటే ఏదో ఒక పాపప్ అనేది రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రతి నెల కనీసం ఆయన ఏదో ఒకటి మనకి చెప్తారు, పలానా ఎంతవరకు వర్క్ జరిగింది, పలానా అంతవరకు వర్క్ జరిగింది అని ఆయన చెప్తారు. కాబట్టి ఎంతవరకు జరిగింది అనేది మనకి క్లారిటీ రావాలంటే ఖచ్చితంగా అది పాపప్ రూపంలో కానివ్వండి లేదంటే మీటింగ్ రూపంలో కానివ్వండి మనకి యాజ్ సార్ వచ్చి కొన్ని విషయాలు అయితే ఖచ్చితంగా షేర్ చేసుకుంటారన్నమాట. అప్పుడు దాకా మనం ఈ స్పెక్యులేషన్స్ అంటే ఎవరైనా సరే గ్రూపుల్లో ఏం షేర్ చేసినా సరే, లేదంటే సోషల్ మీడియాలో ఏం షేర్ చేసినా సరే, ఆఖరికి యూట్యూబ్లో కూడా ఇంక్లూడింగ్ నేను కూడా నేను కూడా ఏదైనా సొంతంగా పలానా అది వస్తుంది ఇది వస్తుంది అని చెప్తే మీరు నమ్మాల్సిన అవసరం అయితే లేదు. ఏది జెన్యూన్ అనేది మీరు ఖచ్చితంగా ఆలోచించగలగాలి. అప్పుడు మాత్రం మీరు పీస్ఫుల్ మైండ్ సెట్తో ఉండగలరు అన్నమాట. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎప్పటిలాగే నేను చెప్పిన విషయమే, మన వర్క్ మనం చేస్తూ కంపెనీ మీద ఫోకస్ చేద్దాం. ఓకేనా? కాబట్టి కంపెనీ ఒకరోజు అటు ఇటు అయినా సరే ఖచ్చితంగా కంపెనీ సక్సెస్ చేస్తుంది. ఆ నమ్మకం ఉంది కాబట్టి కదా మనం ఇన్ని సంవత్సరాలు బట్టి కంపెనీలో ఉన్నాము. కంపెనీ అయితే సక్సెస్ చేస్తుంది, కానీ ఏ రోజు చేస్తుంది, ఎలా చేస్తుంది అనేది ఏ ఒక్క ఫౌండర్కి, ఏ ఒక్క వ్యక్తికి కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తెలియని పరిస్థితి అన్నమాట. కాబట్టి మన పనులు మనం చేసుకుంటూ ఫోకస్ చేసినప్పుడు మనం మా కుటుంబ మన కుటుంబానికి ఎటువంటి భారం లేకుండా చేస్తామో అదేవిధంగా మన మైండ్ సెట్ కూడా కొంచెం పీస్ఫుల్గా ఉండడానికి అవకాశం అయితే ఉంది. ఓకేనా ఫౌండర్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. తొందరగా మన యాస్ సార్ నుంచి ఏదో ఒక మంచి ఇన్ఫర్మేషన్ కానీ అప్డేట్ కానీ ఆయన ద్వారా, అంటే డైరెక్ట్గా ఆయన లైవ్ ద్వారా రావాలని మనస్ఫూర్తి కోరుకున్నాము. ఒకవేళ ఆయన లైవ్ ద్వారా రాకపోయినా ఏదో ఒక రకమైన పాపప్ ద్వారా మనకైనా అప్డేట్ అయినా మనకు చెప్తే మనం ఇంకా హ్యాపీగా ఫీల్ అవ్వడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఓకేనా? చూద్దామండి ఏం జరుగుద్ది అనేది, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది అనేది ఎవరికి కూడా తెలియదు. ఓకేనా? కాబట్టి కుదిరినంత వరకు మనం నెక్స్ట్ ఫేజ్లో ఏముంటాయి అనేది వీడియో చేసుకుందామంటే కింద ఎస్ అని చెప్పండి. మనం కూడా నెక్స్ట్ ఫేజ్లో ఏముంటుందనేది ఎక్స్పెక్టేషన్ మాత్రమే, ఖచ్చితంగా ఇదే ఉంటుంది అదే ఉంటుందని మనకు కూడా తెలియదు. కానీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఏముంటుందని మనం గెస్ చేసి రేపు వీడియోలో చెప్పుకుందాం. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద ఎస్ అని చెప్పి పెట్టండి. ప్రతి ఒక్కరికి నేనైతే హార్ట్ సింబల్ ఇవ్వడం జరుగుతుంది. రేపు మార్నింగ్ దాని గురించి కూడా మాట్లాడుకుందాం. Thank you for all of you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.